Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. Tirumala vlogs అయితే కంటిన్యూగా పెడతానని చెప్పి చెప్పాను కదండి. నిన్నటి వీడియో నుంచి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్ అయితే మర్చిపోవద్దండి. ఇంకా పిల్లల కోసం అయితే పులిహార అయితే చేశానండి. పులిహార కొంచెం కారపూస అండ్ పూస మిఠాయి అయితే తీసుకున్నాను. బయట తీసుకున్నానండి కారపూస పూస మిఠాయి అనేది అయితే. పిల్లలు గబక్కన తినటానికైతే మనకైనా ఫుడ్ అయితే పనికొస్తుంది కదా. ఒకవేళ ట్రైన్లో ఇబ్బంది లేకుండా గబక్కన ఏదన్నా తినాలి అన్నా కూడా మనం చేసుకొని వెళ్తే ఇబ్బంది అయితే ఉండదు కదా. బయట తీసుకుంటే ఫుడ్ పాయిజన్ అలా అవుతుందేమో అన్న భయంతో అయితే తీసుకొని అయితే బయలుదేరామండి. మా ఊరు దగ్గర నుంచి అయితే 1 అవర్ అయితే చీరాలు అయితే వెళ్తాము. చీరాల నుంచి ట్రైన్ అయితే ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఉంది. ఇంకైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆల్రెడీ ముందు వీడియోలో అయితే చూశారు కదా, దీపం పెట్టుకొని. ఇంకా నిన్నటి వీడియోలో లగేజ్ సర్దటం అయితే చూపించాను. ఇప్పుడైతే మేము ఎలా వెళ్తున్నాము, అక్కడ టోకెన్స్, తిరుమలలో టోకెన్స్ అనేది ఎక్కడ తీసుకున్నాము ఏంటి అనేది అయితే ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. చివరి వరకు అయితే చూస్తే అర్థమవుతుంది. తిరుమల వెళ్ళాలి అంటే చాలా వరకు వెంకటేశ్వర స్వామి దయ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలండి. ఎందుకంటే మేము దసరాలో ట్రైన్ టికెట్స్ అయితే వెళ్దాము అన్న ఉద్దేశంతో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ అలాగే రూమ్ కూడా బుక్ చేసుకున్నాం. కానీ అప్పుడు చివరి నిమిషంలో అయితే మాకు కుదరలేదు. ఇప్పుడు కూడా ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, మొదటి నుంచి అయితే అనుకుంటున్నామండి వెళ్దాము, తిరుమల అయితే వెళ్దాము, సుధాకి బాగాలేనప్పుడు అయితే అందరం తలనీలాలు ఇస్తామని చెప్పి మొక్కున్నామండి. ఆ మొక్కు తీర్చుకోవటానికైతే వెళ్ళాలి తప్పనిసరిగా ఈ సంవత్సరం అన్నా మొక్కు తీర్చుకోవాలి. సుధాకి జరిగైతే 1 ఇయర్ అయితే అవుతుంది కదా. మేము దాదాపుగా ప్రతి సంవత్సరం అయితే వెళ్తామండి తిరుమల అయితే. కాకపోతే ఈ 1 ఇయర్ సుధాకి జరిగిన తర్వాత అయితే మేమైతే వెళ్ళలేదు. ఇంకెక్కడ కుదిరింది, పోయిన సంవత్సరమే అయితే వెళ్ళలేదండి మేము తిరుమల. తిరుమల దర్శనం అయితే చేసుకొని పిల్లలని స్కూల్కి అయితే పంపించేస్తాము. ఇంకా చీరాల రైల్వే స్టేషన్ అయితే చూసారు కదండి. రైల్వే స్టేషన్ నుంచి అయితే ట్రైన్ అయితే ఎక్కాము. ఇంకా పూర్తి వీడియో అసలు వీడియోస్ అయితే పెట్టకూడదు అన్న ఉద్దేశంతో అయితే దాదాపుగా కొన్ని అయితే తీయలేదు. ఇంకా ఏదన్నా చిన్న చిన్న అయితే వీడియోస్ అయితే తీసాను. అదే మొత్తం కలిపి ఒక వీడియో లాగైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ట్రైన్ అయితే చూసారు కదా, మేము ట్రైన్ టికెట్లు ముందే రిజర్వేషన్ చేయించుకున్నామని చెప్పి చెప్పాను కదండి. నేను రిజర్వేషన్ అయితే చేయించాము, వేరే అక్క అయితే రిజర్వేషన్ అయితే చేయించింది. కాకపోతే ఏంటంటే వెయిటింగ్ లిస్ట్లో 22 వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయంట. 22 అంటే అది పెద్ద లెక్క కాదు. పోయినసారి మా వారు ఉన్నప్పుడైతే 70 వెయిటింగ్ లిస్ట్లో 70 అయితే ఉన్నాయి. ఆ 70 ఉంటేనే మేము వచ్చే టయానికైతే సెట్ అయిపోయాయి. ఈ 20యే కదలే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి, సరే 20 కూడా పోతాయిలే, మేము వెళ్ళేదలికే సీట్ దొరుకుతుంది అని చెప్పి అనుకున్నాము. ట్రైన్ ఎక్కే సమయానికైతే వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నాయి. ట్రైన్ టికెట్స్ అయితే కన్ఫామ్ అయితే అవ్వలేదండి. కాకపోతే కాసేపు చాలా వరకు అయితే ఇబ్బంది పడ్డాము. తర్వాత ఇంకా తర్వాత అయితే ఆ మా అమ్మ వాళ్ళైతే దగ్గర దగ్గర కాళేశ్వరం నుంచి అయితే బయలుదేరారంట. ఇప్పుడు కాళేశ్వరం అంటే ఇప్పుడు కాళేశ్వరం దగ్గర నుంచి అయితే బయలుదేరారు. ఇప్పుడు కాళేశ్వరంలో పుష్కరాలు అయితే జరుగుతున్నాయి కదా, కాళేశ్వరం పుష్కరాలు అని అక్కడ నుంచి అయితే వాళ్ళు బయలుదేరారంట. అక్కడ నుంచి వరంగల్ వచ్చి వరంగల్లో అయితే ట్రైన్ అయితే ఎక్కారంట చాలా వరకు. ఇంకా వాళ్ళైతే కొంచెం అయితే చాలా వరకు అయితే ఎక్కువ రిజర్వేషన్ భోగి సీట్స్ అయితే వాళ్ళయే ఉన్నాయి. వాళ్ళు కొంచెం అడ్జస్ట్ చేసుకోవటం వల్ల అయితే మనకైతే సీట్ ఇచ్చేశారు. ఇంకా పిల్లలు, నేను పిల్లల్ని అయితే పైకి ఎక్కిచ్చేసాము. మనకైతే సీట్ దొరికింది. ఇబ్బంది అయితే ఏం అనిపించలేదండి వెళ్ళేటప్పుడైతే. ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉంటే చాలా వరకు ఇబ్బంది పడము అనేది అయితే నేను ఎక్కువ నమ్ముతాను. ఇంకా ట్రైన్ అయితే దిగేసామండి. మేము ఎక్కింది ఆఫ్టర్నూన్ కృష్ణాకైతే ఎక్కాము. ఇంకా రిస్క్ అయితే ఏం అనిపించలేదు. జర్నీ 6 అవర్స్ అయితే జర్నీ కదండి. మేము అక్కడ దిగే తలకి నైట్ 10 దాకా అయ్యింది. ఇంకా 10 దాకా అయ్యే తలకి ఇంకా వెంటనే మేమైతే శ్రీవారి మెట్లుగా అంటే సుధాకి బాగున్నప్పుడైతే మేము అలిపిరి మెట్లు అలా అయితే ఎక్కేదాన్ని. ఆల్రెడీ మన పాత వీడియోస్ అయితే ఉంటాయి, చూడలేని వాళ్ళైతే కింద ఇస్తాను, ఒకసారి ఆ వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి. ఇంకైతే ట్రైన్ అయితే దిగాం కదా, నైట్ 10 అయితే అయ్యిందండి. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయటికి అయితే వెళ్ళి అనుకున్నాము మనసులో అయితే శ్రీవారి మెట్ల నుంచి అయినా వెళ్తామని చెప్పి అప్పుడైతే మొక్కున్నానండి. వచ్చే సంవత్సరం మనక మేము వస్తే శ్రీవారి మెట్ల పై నుంచి వెళ్దామని అయితే మొక్కున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళాకైతే సరే ఏదైతే అది అయ్యింది, తెల్లారితే కదా మనం వెళ్ళేది. ఇంకా నైట్ 12 దాటితే పైకి అయితే వెళ్ళనీరండి. ముందు విష్ణు నివాసంలో అయితే అక్కడే తిరుమలలో ఉండే విష్ణు నివాసంలో టోకెన్స్ అయితే ఇస్తారు. సరే మనం మార్నింగ్ అయితే నడిచి వెళ్ళినా మనకి శ్రీవారి మెట్ల మీద అయితే టోకెన్స్ ఇస్తారంట. సరే ఏదైతే అది అయ్యింది అని చెప్పి ముందు విష్ణు విలాస్కి అయితే టోకెన్స్ కోసం వెళ్ళాము. ఏది కుదిరితే అది సెట్, ఏది సెట్ అయితే దానికి వెళ్ళొచ్చు. ఈ టోకెన్స్ కూడా తీసుకో, ఆ టోకెన్స్ కూడా పలానా టైము పలానా టైంలోనే ఇస్తారంట. లేకపోతే మళ్ళీ టోకెన్స్ కూడా లేకపోతే 2 days 3 days దర్శనం అయితే పడుతుంది అని చెప్పి అనుకున్నారు.
ఆ ఉద్దేశంతో ఆ భయంతో వెళ్ళాము. సరే రేపు మార్నింగ్ శ్రీవారి మెట్లు నడుచుకుంటూ, శ్రీవారి మెట్లు కూడా 2 అవర్స్ కన్నా పట్టదు అన్నారు. సరే ఏది కుదిరితే అది కుదిరిద్ది, నడవగలిగితే నడుద్దాము, లేకపోతే ఈ టోకెన్స్ ఉపయోగపడతాయి కదా అన్న ఉద్దేశంతో అయితే క్యూ లైన్లోకి అయితే వెళ్ళాము. నాకు తెలిసి 10కి క్యూ లైన్లో ట్రైన్ దిగింది, మేము 10కి దిగాము. కృష్ణ 10 దగ్గర నుంచి 12 అయితే దగ్గర దగ్గర 12 అయితే అయ్యింది. ఆ మొత్తం ఆ క్యూ లైన్లో, అదిగో విష్ణు నివాసం, ఆ క్యూ లైన్లోనే దగ్గర దగ్గర 2 hours and 2.5 hours అయితే ఆ క్యూ లైన్లోనే పట్టాయండి. ఆధార్ కార్డు అనేది ఇస్తే మనం టోకెన్ అనేది ఇస్తారు. దగ్గర దగ్గర 2 hours 2.5 hours అయితే మాకు పట్టింది. కనీసం ఆ క్యూ లైన్లో వాటర్ కానీ ఎక్కడా ఏమీ లేవండి. వాటర్ లేవు, వాష్రూమ్స్ లేవు, ఏమీ లేవు. మేమేం చేసామంటే ట్రైన్ దిగిన వెంటనే వాటర్ అవన్నీ సరేలే క్యూ లైన్లో దొరుకుతాయి కదా అన్న ఉద్దేశంతో అయితే మేము వెళ్ళాము. చాలా వరకు అయితే ఇబ్బంది అయితే పడ్డామండి ఆ 2.5 అవర్స్లోనే. సరే ఈ లోపలైతే తీసేసుకొని గబగబా టోకెన్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని ముందైతే ఇంకా వెళ్ళిపోయాము. ఏదన్నా తిందామన్నట్టు హోటల్కి అయితే తిన్నాము. హోటల్కి వెళ్ళి తినేసాకైతే ఇంకా నైట్ కిందే అయితే మేము రూమ్ అనేది అయితే తీసుకున్నామండి. ఇంకా ఆ రూమ్ వీడియో అవన్నీ అయితే చిన్న చిన్న వీడియోస్ అయితే అసలు నేను తీయలేదు. చెప్పాను కదా అసలు వీడియోస్ అప్లోడ్ చేద్దామని అయితే అనుకోలేదండి. సరే తర్వాత మన ఎక్స్పీరియన్స్ అయితే ఒకసారి చెప్దాము, ఒకసారి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే పనికొస్తుంది కదా అన్న ఉద్దేశంతో అయితే వీడియో అనేది మళ్ళీ నా తెలిసిన వరకు అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే రెడీ అయ్యి కిందే అండి, మేము కిందే ఉన్నాము. మార్నింగ్ అయితే రెడీ అయ్యి అయితే హోటల్లో టిఫిన్ అయితే చేసేసామండి. టిఫిన్ చేసి ఇప్పుడు పైకి అయితే వెళ్ళబోతున్నాము. పైన రూమ్ అయ్యి అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా పైన రూమ్ దగ్గర అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా అని చెప్పి ఇంకైతే ఒకటి వ్యాన్ అయితే మాట్లాడుకున్నామండి. అక్కడ ఎక్కువ జీప్సే ఉంటాయి, జీబు, కారు, బస్సులు కూడా ఉంటాయి. కానీ కాకపోతే మనం వెళ్ళే దగ్గర అయితే జీబులు అయితే బస్సు అయితే పలానా చోట దగ్గర ఆపుతారు కదా. అలా కాకుండా మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడైతే జీబులు కానీ వ్యాన్స్, కార్లు కానీ అలాంటివి అయితే అక్కడికి తీసుకెళ్తారు. మళ్ళా సిఆర్ఓ ఆఫీసో ఏదో అంటారు, అక్కడ రూమ్స్ అయితే ఇస్తారు కదా. అక్కడికైతే ఈ వ్యాన్లో అయితే వెళ్ళొచ్చు, జీప్లో అయితే వెళ్ళొచ్చు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో అయితే మేమైతే జీప్ అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని అయితే పైకి అయితే వెళ్తున్నాము. చెకింగ్ స్క్వాడ్ అయితే మామూలుగా లేదండి. చెకింగ్ దగ్గరే దాదాపుగా మాకు 1 అవర్ అయితే పట్టింది. ఇంకా చెకింగ్ అన్నీ చూసారు కదా, అక్కడ చెకింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా ఎక్కువైందండి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే ఈ ఇది జరుగుతుంది కదా, ఆపరేషన్ సింధూర్ అయితే జరుగుతుంది. చెక్కింగ్ కూడా బాగా ఫుల్గా చెక్కింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా సరే చెక్కింగ్ అయితే అయిపోయింది. చెక్కింగ్ అయిపోయాకైతే ఇంకా పైకి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ వీడియో అయితే రేపు అనేది పోస్ట్ చేస్తానండి. నేను ఎలా వెళ్ళాను పైకి, దర్శనానికి ఎన్ని గంటలు పట్టింది ఏంటి అనేది అయితే రేపటి వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.